Sukumar ఇప్పుడు ఈ పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోతోంది. పుష్ప టూ సినిమా తర్వాత sukumar ఎవరు అంటూ గూగుల్లో దేశవ్యాప్తంగా సెర్చ్ చేస్తున్నారు. క్యూట్ లవ్ స్టోరీలతో తన లవ్లో పడేలా అభిమానులను మలుచుకొని, లాజిక్ సినిమాలతో వావ్ అనిపించుకుంటూ, మాస్ కమర్షియల్ సినిమాలతో అదరగొట్టేస్తూ టాలీవుడ్ టాప్ డైరెక్టర్స్లో ఒకడిగా తన పేరును నిలుపుకున్న లెక్కల మాస్టర్ సినిమాలు తీయడం మానేయాలి అనుకున్నాడట. కానీ యూఎస్ఏలో తనకు వచ్చిన క్రేజ్ చూసుకొని ఇకనుంచి మంచి సినిమాలు చేయాలని అనుకున్నాడట సుక్కు. ఆ తర్వాత తన స్టైల్ మార్చుకొని ఐకానిక్ సినిమాలు తీస్తూ టాలీవుడ్ కాదు కాదు దేశంలో టాప్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న sukumar సినిమాలను తీయడం ఎందుకు మానేయాలి అనుకున్నాడు? ఆ సినిమా ఏంటి? అసలు సినీ పరిశ్రమలో సుక్కు తన లైఫ్ ఎలా స్టార్ట్ చేశాడో తెలుసుకుందాం. sukumar పూర్తి పేరు బండ్రెడ్డి sukumar. జనవరి పదకొండు, పంతొమ్మిది వందల డెబ్బైన డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలులోని మలికిపురం మండలం మట్టపర్రు గ్రామంలో తిరుపతి నాయుడు, వీరవేణి దంపతులకు జన్మించాడు. చిన్నప్పటినుంచే పుస్తకాలు చదవటమంటే ఇష్టం ఉన్న sukumar స్కూల్ డేస్ నుంచి కవితలు రాయటం, సినిమా స్క్రిప్ట్స్ రాయటం చేసేవాడు. వీటిపై ఎంత ఇంట్రెస్టుందో లెక్కలన్నా కూడా సుకుమార్కి అంతే ఇష్టం. ఈ ఇష్టంతోనే తను కాలేజీలో చదివే టైంలో మ్యాథ్స్ చెప్పటానికి లెక్చరర్ లేకపోవటంతో తన ఊరి నుంచి పది మైళ్ళ దూరం వెళ్లి వేరే లెక్చరర్ దగ్గర నేర్చుకునేవాడు. ఇలా డిగ్రీ మొదటి సంవత్సరం పూర్తయ్యేసరికి లెక్కల మీద మంచి పట్టు సాధించిన సుక్కు తర్వాత తనే జూనియర్లకు నేర్పించటం మొదలుపెట్టాడు. ఒకవైపు చదువుకుంటూ రాజోలులో ట్యూషన్లు చెప్పేవాడు. ఇలా ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కాకినాడలో ఓ కాలేజీలో లెక్చరర్గా చేరి లెక్కల పాఠాలు నేర్పేవాడు. ఇలా నెలకు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు జీతం తీసుకునేవాడు సుక్కు. మంచి ఉద్యోగం ఉన్నప్పటికీ సుక్కు మనసు మాత్రం సినిమాల వైపు లాగుతుండేది. ఇలా సినీరంగంపై ఉన్న ఆసక్తితో రెండువేలలో సినిమాల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే తన తండ్రితో మాట్లాడి చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టాడు సుక్కు. ఇలా సినీ పరిశ్రమకు వచ్చిన సుక్కు మొదట్లో ఎడిటర్ మోహన్ దగ్గర సహాయకుడిగా పనిచేశాడు. ఆ తర్వాత sukumar మొదటిగా వి. వి. వినాయక్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయటం మొదలుపెట్టాడు. ఇలా సుక్కు మొదటి గురువు మన వి. వి. వినాయక్. ఇలా దిల్ సినిమాకు అసిస్టెంట్గా పనిచేసినందుకు నెలకు ఐదు వందల రూపాయలు జీతం అందుకునేవాడు సుక్కు. నెలకు డెబ్బై వేలకు పైగా జీతం తీసుకున్న సుక్కు ఐదు వందల జీతానికి అసిస్టెంట్గా చేరడమంటేనే మనం అర్థం చేసుకోవచ్చు సినిమాలపై సుక్కు ఎంత ఆసక్తిగా ఉన్నాడు అనేది. ఇలా ఈ సినిమా టైంలోనే దిల్ రాజుకు సుక్కు బాగా క్లోజయ్యాడు. ఇలా మాటల్లో దిల్ రాజు ఈ దిల్ సినిమా సక్సెస్ అయితే నీకు డైరెక్షన్ ఛాన్స్ ఇస్తా, కథ సిద్ధం చేసుకో అని మాటిచ్చారు. ఆ సినిమా మంచి విజయం సాధించటంతో పాటు రాజుని దిల్ రాజుగా మార్చేసింది. ఆ విజయోత్సాహంలో ఉన్న దిల్ రాజు sukumar చెప్పిన కథ విన్నారు. బాగుంది, కానీ కమర్షియల్గా హిట్ కాదేమో అన్నారట దిల్ రాజు. కానీ పట్టు వదలకుండా సుక్కు దిల్ రాజుతో చర్చలు జరిపి దిల్ రాజును ఒప్పించటంతో దిల్ రాజు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.
ఇలా దిల్ రాజు ఓకే చేయటంతో సినిమా కాస్టింగుపై దృష్టి పెట్టాడు సుక్కు. హీరోగా మొదట రవితేజను అనుకొని స్క్రిప్టును రవితేజగారికి చెప్పారు. రవితేజకు కథ నచ్చింది. కానీ కొన్ని కారణాలతో ఆయన రిజెక్ట్ చేయటంతో ప్రభాస్ని అనుకున్నారు. కానీ అప్పటికే మరో రెండు సినిమాలతో ప్రభాస్ బిజీగా ఉండటంతో సినిమా చేయలేకపోయాడు ప్రభాస్. ఇలా ఉన్న సమయంలో దిల్ సినిమా రిలీజై సూపర్ హిట్ అవ్వటంతో హీరో తరుణ్తో పాటు ఇంకొంతమంది యంగ్ హీరోలు ఆ సినిమా చూస్తామంటే నిర్మాత దిల్ రాజు ప్రసాద్ ల్యాబ్స్లో స్పెషల్ స్క్రీనింగ్ వేశారు. ఆ షోకి తరుణ్ అల్లు అర్జున్ని ఇన్వైట్ చేశాడట. ఇలా ఆ సినిమా చూడటానికి అల్లు అర్జున్ కూడా వెళ్ళాడు. అలా ఐకాన్ స్టార్ నిర్మాత దిల్ రాజు, దర్శకుడు sukumar కంట్లో పడ్డాడు. అల్లు అర్జున్ని చూసిన ఆ ఇద్దరూ తమ కథకు అల్లు అర్జున్ కరెక్ట్ అని భావించి అప్రోచయ్యారు. అయితే గంగోత్రి తర్వాత ఎన్నో కథలు విని విసిగి ఉన్న అల్లు అర్జున్ వీళ్ళు చెప్పేది రొటీన్ స్టోరీనే అనుకొని వద్దన్నాడు. ఒకసారి కథ వినమని చెప్పటంతో కథ విన్న అల్లు అర్జున్ ఓకే చెప్పటం, ఆ తర్వాత అల్లు అరవింద్, చిరంజీవి సైతం ప్రాజెక్టుకు ఎస్ చెప్పటం ఆర్య సినిమా స్టార్టయింది. ఈ సినిమాకు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు దర్శకుడు శ్రీకాంత అడ్డాల సహాయ దర్శకుడిగా పనిచేశారు. ఇలా రెండువేల నాలుగులో ఆర్య రిలీజై మంచి విజయం సాధించింది. ఆ తర్వాత రెండో చిత్రం హీరో రామ్ పోతినేనితో జగడం తీసిన సుక్కూకి ఆ సినిమా పెద్ద దెబ్బ కొట్టింది. టేకింగ్ పరంగా వైవిధ్యం చూపి విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు. ఇలా ఆ తర్వాత మూడవ చిత్రం ఆర్య టూ అల్లు అర్జున్తో చేయగా ఆ సినిమా కూడా డిజాస్టర్ అయింది. ఇలా ఆ తర్వాత సుక్కు హండ్రెడ్ పర్సెంట్ లవ్ చిత్రాన్ని అక్కినేని నాగచైతన్యతో సరికొత్త కథతో యూత్ని బాగా ఆకట్టుకునేలా తీశాడు. ఆ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఇలా ఆ తర్వాత రెండువేల పద్నాలుగులో sukumar ఎన్నో ఆశలతో మహేష్ బాబుతో వన్ నేనొక్కడినే చిత్రాన్ని తీశాడు. ఈ సినిమా భారీ డిజాస్టర్ అయింది. అయితే ఈ సినిమా బాగుంటుంది. కానీ అప్పుడున్న ప్రేక్షకుల ఆలోచన తీరుకు భిన్నంగా ఉండటం వల్ల ప్రేక్షకుడి అంచనాలను అందుకోలేక ఫ్లాపయింది. కావాలంటే మీరు కూడా ఒకసారి చూడండి. మీరు కూడా ఇదే మాటంటారు. ఈ సినిమా ఫ్లాప్ కావటంతో sukumar సినిమాలు చేయకూడదని అనుకున్నాడట. కానీ వన్ నేనొక్కడినే సరికొత్త ప్రయోగం యుఎస్ఏ వారికి బాగా కనెక్టయింది. అక్కడ ఈ సినిమా మంచి రికార్డులను క్రియేట్ చేయడం, మంచి వసూళ్లను రాబట్టడంతో తాను మరొకసారి మంచి సినిమాలు చేయాలని అనుకున్నాడట. ఈ విషయాన్ని సుక్కూనే Game Changer movie pre release ఈవెంట్లో యుఎస్ఏలో చెప్పాడు. ఇదిలా ఉండగా నాన్నకు ప్రేమతో సినిమాతో ఎన్టీఆర్కి ఒక సరికొత్త లుక్ ఇచ్చి ఫ్యాన్స్ని ఇంప్రెస్ చేయడమే కాక తన లాజిక్స్తో సినిమాని అదరగొట్టేశారు. ప్రతి కొడుకూ నాన్నకు ప్రేమతో అని పాడేలా చేశాడు సుక్కు. ఇలా ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఇండస్ట్రీలో సినీ అభిమానులు sukumar లవ్ స్టోరీలకు ఫేమస్ అని ముద్ర వేసేశారు. ఈ టైంలో రాజమౌళి సుక్కూలో ఏం చూశారో తెలీదు కానీ sukumar లవ్ స్టోరీలు చేస్తున్నాడు కాబట్టి మేమంతా ఇక్కడున్నాం. sukumar మాస్ సినిమాలు మొదలుపెడితే అంతే సంగతులు అన్నారు. ఆయన మాటల్ని నిజం చేస్తూ సుక్కు రంగస్థలం సినిమాతో ఒక్కసారిగా తనలోని మాస్ విశ్వరూపం చూపించారు. రామ్ చరణ్ కెరీర్లో బెస్ట్ సినిమాగా రంగస్థలం నిలిచిపోయింది. రామ్ చరణ్లో ఉన్న నటుడిని పూర్తిస్థాయిలో వాడుకున్నారు సుక్కు. ఈ సినిమాతో అప్పటివరకు రామ్ చరణ్ని విమర్శించిన వారు సైతం ప్రశంసించేలా చేశాడు సుక్కు.
ఇలా మాస్ సినిమాతో తన ఉనికిని చాటుకున్న సుక్కు ఈసారి ఇంకెలా వస్తాడో అనుకునే లోపే పుష్ప సినిమాతో పాన్ ఇండియాలో అడుగుపెట్టాడు. ఇలా దేశం మొత్తాన్ని పుష్ప సినిమాతో టాలీవుడ్ తగ్గేదేలే అనిపించాడు. అల్లు అర్జున్ని పాన్ ఇండియా స్టార్ చేశాడు. ఇప్పటివరకు ఏ టాలీవుడ్ హీరో సాధించలేని national best actor award Allu Arjun సాధించాడంటే అల్లు అర్జున్తో ఆ రేంజ్లో sukumar యాక్టింగ్ చేయించారు. ఆ తర్వాత పుష్ప టూతో వచ్చి అస్సలు తగ్గేదేలే అంటూ తన ఉనికిని చాటుకున్నాడు సుక్కు. ఇలా అల్లు అర్జున్తో డైరెక్టర్ కమ్ రైటర్గా జర్నీ షురూ చేసిన sukumar మళ్ళీ బన్నీతోనే పుష్ప ఫ్రాంచైజీ తెరకెక్కించి గ్లోబల్ స్టార్ డైరెక్టర్ ఇమేజ్ను క్రియేట్ చేసుకున్నాడు. ఇప్పుడు పుష్ప ది రూల్తో దండయాత్ర చేసి గ్లోబల్ బాక్సాఫీస్ని షేక్ చేశాడు. ఇంత కీర్తిని గడించిన sukumar వన్ నేనొక్కడినే సినిమాతో సినిమాలు తీయడం ఆపేసి ఉంటే ఈ రోజు తెలుగు సినీ పరిశ్రమ నేషనల్ అవార్డు కొట్టే ఛాన్స్ మిస్సయ్యేది. అల్లు అర్జున్ ఐకాన్ స్టార్ అయ్యేవాడు కాదేమో. సుక్కు ఆ రోజు సినిమాల నుంచి రిటైర్ అవ్వకపోవడం ఈ రోజు చరిత్ర గుర్తించే స్థాయికి చేరుకున్నాడు సుక్కు. ఇక ప్రస్తుతం రామ్ చరణ్తో మరో సినిమా చేయటానికి సన్నాహాలు చేసుకుంటున్నాడు సుక్కు. ఇదండీ మన స్టార్ డైరెక్టర్ సుక్కు స్టోరీ.